MLC కవితకు ఆమె ప్రధాన అనుచరుడుగా పేరున్న రాజీవ్ సాగర్ భారీ షాక్ ఇచ్చారు. కేసీఆర్ కోసమే తెలంగాణ జాగృతికి పని చేశాం. కేసీఆర్కి వ్యతిరేకంగా కవిత మాట్లాడినప్పటి నుండి మేము తెలంగాణ జాగృతికి దూరం అయ్యాం. కవిత లేఖ రాసినప్పటి నుండే కేసీఆర్కి ఆమె వ్యతిరేకం అయ్యారు. అప్పటి నుండే మేము జాగృతిని దూరం పెట్టాం అని రాజీవ్ సాగర్ తెలిపారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. ఈనాటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి నాతో పాటు పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసినటువంటి తెలంగాణ జాగృతి నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మా ముందున్నటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మీకందరికీ తెలుసు, గత రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు బీఆర్ఎస్ పార్టీ పైన చేస్తున్నటువంటి విధానాలు కానీ, చేస్తున్నటువంటి మాటలు కానీ, చేస్తున్నటువంటి ఖండన ప్రకటనలు కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఏదైతే చెప్పిండో ముందు నుంచే రెండు వేల తొమ్మిదిలో తన ప్రాణాన్ని త్యాగం చేసిన తెలంగాణ కోసం, ఈరోజు పార్టీ కోసం తన బిడ్డను కూడా త్యాగం చేసి పార్టీకి వ్యతిరేకంగా ఎప్పుడు ఎవరు తన కొడుకు చేసినా తన బిడ్డను చేసినా ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేక విధానాలు చేస్తే ఖండించి క్షమించేది లేదని ఏదైతే ఇంతకుముందు చెప్పిండో చెప్పింది చెప్పినట్టే రెండు రోజుల క్రితం కవిత గారిని సస్పెండ్ చేయడం జరుగుతుంది. దానికి సందర్భంగా కేసీఆర్ గారు ఏ నిర్ణయాన్ని అయితే తీసుకున్నాడో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మేము ఈరోజు ఇక్కడ మాట్లాడాల్సింది చాలా బాధతో ఉన్నాం. ఇక్కడ మొదట రెండు వేల ఆరు నుంచి తెలంగాణ జాగృతి ఉద్యమ ప్రస్థానంలో ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరున్నారు. రెండు వేల ఆరు నుంచి ఉద్యమం ఉర్రూ తలుగుతున్నప్పుడు కేసీఆర్ గారిని ఇన్స్పైర్ అయ్యి కేసీఆర్ గారి స్ఫూర్తితో కేసీఆర్ గారి ఉద్యమంలో పనిచేయాలన్న ఆలోచన ఉన్నప్పుడు మొట్టమొదట మేము తెలంగాణ జాగృతి కవిత గారిని పరిచయం కావడం జరిగింది. ఆ రోజు నుంచి తెలంగాణ జాగృతి బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీకి అనుబంధ సంస్థ అనే ఆలోచనతోని మేము కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఏ ప్రోగ్రాం కానీ ఏ విధానాన్ని కానీ ముందుకు తీసుకుపోతే తెలంగాణ జాగృతి ద్వారా పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అప్పటి నుంచి మొదలైంది, రెండు వేల ఆరు నుంచి మొదలైంది, రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం ఉర్రూతలగున్నది. ప్రతి కార్యక్రమంలో మేము ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు కూడా పనిచేసుకుంటూ కేసీఆర్ గారి ఆలోచనలు, అదేవిధంగా కవిత.